హలో అండి అందరికీ. చూసారా వర్షం అయితే ఎలా పడుతుందో? నిన్న ఈవినింగ్ చాలాసేపు పడిందండి ఇలా. ఇంకందరం ఇంట్లో ఉన్నామనేసి ఇంక ఈ వర్షానికి వేడివేడిగా ఏదైనా తినాలనిపించింది. అందుకే ఈ వర్షానికి ఏదైనా తినాలనిపిస్తే మనకు అందరికీ గుర్తొచ్చేది ఏంటంటే మనకి ఇంట్లో అందరికీ అవైలబుల్గా ఉండేది ఆనియన్సే కదా. అందుకే నాకు కూడా crispy onion pakodi చేయాలనిపించింది. అందుకే ఇక్కడ స్టార్ట్ చేశాను అనమాట. ఇక్కడ ముందుగా అయితే బియ్యము శనగవేళ్ళ ఆడించిన పిండి ఉంటే ఇంకా అది తీసుకున్నాను. ఇందులోకి ఉప్పు, పసుపు, కారము, ఇంకా అలాగే కొంచెము జీలకర్ర, వాము, కరివేపాకు ఇవన్నీ వేసుకొని కలుపుకుంటున్నాను. ఈ ఆనియన్స్ ఘాటికి అయితే కొంచెం కళ్ళు మండుతున్నాయండి. ఇంకా అందుకే కొంచెం సేపు వీడియో ఆపేసి ఆ తర్వాత ఇంక ఇలా కలుపుకున్నాను. crispy onion pakodi కోసం కాబట్టి నేను గట్టిగా కలుపుకున్నానండి పిండి. అదే మెత్తటి పకోడీ కోసం అయితే కొంచెం సోడా ఉప్పు వేసుకుంటే బాగుంటుంది. ఇంక ఇక్కడైతే ఆయిల్ హీట్ అయిన తర్వాత పకోడీ అయితే వేశాను. పకోడీ కూడా రెడీ అయిపోయింది. ఇంతకీ ఈ వర్షాలు పడ్డప్పుడు మీరు ఎలాంటి స్నాక్స్ చేస్తారో కమెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి.